చిత్రకు ముద్దులు.
అయ్య బాబాయ్, పెట్టేశాడు.
పెట్టింటాడు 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 పెట్టింటాడు. వానికి మీసాలు ఇంతింత చంపున్నాయి. నువ్వు మీసాలు చూసి మురిసిపోతున్నట్లున్నావు. మీ అమ్మకు తెలియకుండా ఉదయం ఫస్ట్ బస్కే వెళ్దాం. ఇట్లు గూని రామాంజనేయులు.
ఉమ్. చాలా అందగాడు కదమ్మా, చాలా బాగుంటాడు కదా.
నీకు ఈ పెద్ద కోటల్లో మగ పిల్లలే దొరకలేదు అమ్మాయి.
ఏ ఆయన అందగాడే కదా, బాగున్నాడు.
మీసాలు చూసి సంబరపడుతున్నావా తల్లి నువ్వు?
ఏ
వాడు వంట మాస్టరే తల్లి.
అయితేనేమ్మా వంటలు బాగా చేసి పెడతారు కదా.
వంటలు చేసేవాడు ఇంటి ముందర ముగ్గులు కూడా వేస్తాడు. నీకు ఆ సంగతి తెలియదు. ముగ్గులేసేవాడిని పట్టుకొని నన్ను ప్రేమించాడు నన్ను ప్రేమించాడు అంటున్నావు అమ్మాయి. నీకు గని గూని రామాంజనేయులు ఏమవుతాడు తెలుసా? నీకు అన్నయ్య అవుతాడు.
గో అమ్మా, నువ్వు నాకు ఈ పెద్ద కొట్టాలో సన్న కొట్టాలో పెళ్లి చేసే ఉద్దేశం లేదు. రామలింగయ్య సార్ ఎవరినో చూసేయి, పెళ్లి చేసుకుంటా.
అరే ఉల్సా అరే ఉల్సాల తిమ్మ పని చేసుకో కావాలంటే ఆయన అంత ఇంత కొంచెం.
ఏ ఆయన ఈ- ఈ- ఈయన ఏం పెట్టలేదు, ఆయన ఏం పెడతాడు?